ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఒక విషయం కోరుతున్నా అన్నమయ్య జిల్లా ఇరవై మీటర్ల కంటే తొంభై ఎనిమిది గ్రామాల్లో కింద నీళ్లున్నాయి దానికంటే కూడా ఫస్ట్ వచ్చి ఏలూరు జిల్లా అతిశ రెండు వందల రెండు గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే నీళ్లు ఎక్కువ లోపల ఉన్నాయి అది మీ బాధ్యత గుర్తుపెట్టుకోండి ప్లానింగ్ బోర్డు చైర్మన్గా మీరు చూస్తే మీకు తెలియ అనుకుంటు మనం అనుకుంటాం దానికి కారణం పామాయిల్ ఎక్కువ ఉంది కానీ వాటర్ కన్జర్వేషన్ తక్కువ ఉంది దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని అది మనం చేయాల్సిన అవసరం ఉంది రెండోది ప్రకాశం జిల్లా నూట ఎనభై తొమ్మిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే లోపల నీళ్లు ఉన్నాయి మూడోది చిత్తూరు నూట యాభై ఎనిమిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే ఎక్కువ ఉన్నాయి నాలుగోది అన్నమయ్య ఇంకా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మీరు చూస్తే ఒక విధంగా చెప్పాలంటే నేను గర్వపడుతున్నా కర్నూలు ఇరవై మూడు గ్రామాల్లో నంద్యాల నలభై గ్రామాల్లో ఇంకొక పక్కన కడప కూడా బెటర్గా ఉంది తిరుపతి మూడు గ్రామాల్లోనే ఉంది కడప కూడా నలభై గ్రామాల్లో ఉంది కాబట్టి సత్యసాయి జిల్లాలో నలభై రెండు గ్రామాల్లో ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రౌండ్ వాటర్ మీకు ఇస్తాం ఏ ఏ గ్రామం కూడా చెప్తాం దాన్ని ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాపింగ్ ఇస్తాం నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా మనం అందరం టాప్ టెన్ ప్రిన్సిపల్స్లో వాటర్ ఈజ్ వన్ ఇప్పుడు పై నుంచి మీరు చూస్తున్నారు ఒకసారి చూస్తే పైక్ వన్ ఇక్కడ ఏపీడబ్ల్యూ ఆర్ఐఎంఎస్లో మొత్తం ఈ పోర్టల్లో మీరు చూస్తే మహేంద్ర తనయ్య దగ్గర నుంచి వంశధార్ దగ్గర నుంచి వెళ్ళి ఇంకా పైకి అక్కడి నుంచి మీరు చూసినప్పుడు ఏదైతే అక్కడ ఆ రివర్ వచ్చి నాగావణి జంజావతి దెన్ నెక్స్ట్ ఇక్కడ వరుసగా అన్ని చిన్న చిన్న రివర్స్ అన్నీ వస్తాయి అవి చూసుకుంటూ దగ్గరికి కిందికి తాండవాయు అన్ని గోదావరి ఇంకా కిందికి కృష్ణా నెక్స్ట్ కిందికి పెన్నా ఇప్పుడు ఈ రివర్సులు అన్నిట్లో అధ్యక్ష మీరు ఒకసారి చూసుకుంటే మీ నియోజకవర్గం ఎక్కడ వస్తుంది మీ జిల్లా ఎక్కడ వస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మేజర్ ఎక్కడ ఉన్నాయి మీడియం ఎక్కడ ఉన్నాయి నీళ్ళు ఎంత ఉన్నాయి గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది సాయిల్ మాయిశ్చర్ ఎంత ఉంది ఆల్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీకు ఇప్పుడు అవేర్ ఒక వ్యవస్థ పెట్టి అవేర్ ద్వారా ఫర్దర్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము ఆ ఎక్సర్సైజ్ ప్రకారం ఒక అన్ని దిక్కల సెన్సార్లు పెట్టి రెయిన్ గేజెస్ పెట్టి రెయిన్ఫాల్ ఎంత పడుతుంది ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయాలి రిజర్వాయర్లు ఎంత వాటర్ ఉంది గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది సాయిల్ మాయిశ్చర్ ఎట్ ఉంది ఎవ్రీథింగ్ మ్యాపింగ్ చేశాం నవంబర్కి అంతా ఇది రెడీ అయిపోతుంది ఆ తర్వాత వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేస్తాం వాటర్ మేనేజ్మెంటే కాదు నలభై మూడు పారామీటర్స్ తయారు చేసి హిస్టారికల్ డేటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రియల్ టైం డేటా తీసుకొచ్చి ఇవన్నీ అనుసంధానం చేసే పరిస్థితికి వస్తున్నాం దానివల్ల డేషన్ మేకింగ్ కూడా డేటా డ్రివన్ డేషన్ మేకింగ్ డేటాను ఆధారంగా చేసుకుని నిర్ణయాలు కూడా చేసే పరిస్థితికి వస్తున్నాం దయచేసి ఆల్ ఎమ్మెల్యే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒక చరిత్ర ఈ చరిత్రలో మనం అవుతున్నాం ఈ రాష్ట్రంలో అందరికీ అన్ని విషయాల్లో నీళ్లు ఇవ్వగలిగితే నీటి భద్రత మన వాటర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే వ్యవసాయానికి ఇండస్ట్రీకి తాగడానికి తర్వాత ఆటోమేటిక్గా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి దీనిపైన శ్రద్ధ పెట్టమని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ